మనసంతా నువ్వే ఇరవై ఆరవ భాగం. మరి వాతలు తప్పించుకోవాలని చూస్తే ఎలా అంటూ విసుక్కుంది హర్షి. చిన్నారి ప్లీజ్, అన్వి ఇంకా అమ్మ నీ గురించి అలా మాట్లాడటం తప్పే, నేను ఒప్పుకుంటాను. కానీ నువ్వు వాళ్ళ మీద కోపం నా మీద చూపించడం అన్యాయం అన్నాడు విదుర్. అంతా నీ వల్లే. నీ అరిగిపోయిన క్యాసెట్ మళ్ళీ వినిపిస్తావేమో అని వెళ్తే నన్నే అవమానిస్తుందా చొంచు మొహంది, పైగా నాకు టిప్పిస్తుందా అంది. విదుర్ పైకి లేవబోతుంటే వెంటనే వెనక తన వీపు మీద కూర్చుంటుంది హర్షి. ఇంకా గట్టిగా అరుస్తూ, వస్తాయి ఇప్పటికే నా నడుం విరిగిపోయింది, నువ్వు ఇలా కూర్చుంటే ఈజీగా రెండు మూడు బోన్స్ కూడా బ్రేక్ అవుతాయి, ప్లీజ్ దిగవే అంటూ అరుస్తున్నాడు విదుర్. నో, నేను దిగను, నీకు వాతలు పెట్టాకే దిగుతాను అంది హర్షి. వేడిగా ఉన్న లాడెన్ని వెనక్కు తిరిగి విదుర్ అరికాల్లో పెట్టింది. విదుర్ అరిచిన అరుపుకి సుధాకర్ గారు నిద్ర నుండి మేల్కొని బయటకు వచ్చి ఇద్దరినీ చూశారు. సుధాకర్ షాక్ అవుతూ ఏం జరుగుతుంది ఇక్కడ అడిగాడు. తాతయ్య నన్ను కాపాడు, ఇది నన్ను వాతలతో చంపేస్తుంది అంటూ ఏడుస్తున్నాడు విదుర్. తాతయ్య నేనేమీ కావాలని పెట్టడం లేదు, ఈ విదుర్ అన్నీ నాకు కోపం వచ్చే పనులే చేస్తాడు, అందుకే ఈ పనిష్మెంట్ అంది హర్షి. హా అయిపోయింది కదా, ఇక వాడిని ఏమీ అనుకు హరిణాక్షి, పాపం పొద్దుటి నుండి ఏమీ తినలేదు వాడు అన్నాడు సుధాకర్. విదుర్ ఏమీ తినలేదనగానే వెంటనే లేచింది హర్షి. మెల్లగా విదుర్ చేపట్టుకొని నిలబెడుతుంది. డిన్నర్ టైం అయింది కదా, నేను అన్ని టేబుల్ మీద పెడతాను, ఇద్దరు కూర్చోండి అంది హర్షి. విదుర్ కోపంగా, నాకేం వద్దు, నేను తినను, నేను అలిగాను అన్నాడు. అలక నటిస్తూ టెర్రస్ మీదకు వెళ్ళిపోయాడు. వాడి కోపం ఎంతసేపులే, మనం తిందాం హరిణాక్షి అన్నారు సుధాకర్ గారు. మీరు తినండి తాతయ్య ముందు, నేను ఇప్పుడే వచ్చాను, కాస్త ఫ్రెష్ అయ్యాక తింటాను అంది హర్షి. హరిణాక్షి నా మీద కోపంగా లేదా నీకు అడిగారు సుధాకర్ గారు. ఎందుకు కోపం అంది హర్షి. నేనే కదా చిన్నప్పుడు నిన్ను విదుర్కి దగ్గర చేసి మళ్ళీ దూరం చేశాను అన్నాడు సుధాకర్. మీరేది కావాలని చేసి ఉండరు, మీ పరిస్థితులు మీతో అలా చేయించి ఉంటాయి, నాకు ఎటువంటి కోపమూ లేదు అంది హర్షి. సుధాకర్ ఆశ్చర్యపోతూ, నువ్వెప్పటి నుండి మనుషుల్ని అర్థం చేసుకోవడం మొదలుపెట్టావు అని అడిగాడు. మా అమ్మ గురించి తెలుసుకోవాలని అనుకున్నప్పటి నుంచి, ఇంకా ఈ విదుర్ ఇంటికి వచ్చినప్పటి నుంచి సమాధానం ఇచ్చింది. అంటే నీలో ఈ మార్పుకి కారణం ఖచ్చితంగా విదుర్ మాత్రమే కాదు, మరి ఇంకా ఎవరున్నారు? హారిక అంది హర్షి. నీకు హారికతో పరిచయం ఎలా అడిగారు ఆశ్చర్యంగా సుధాకర్ గారు. హర్షి తనతో హారిక పరిచయం, వాళ్ళ మధ్య జరిగిన సంఘటనలు అన్నీ చెప్పింది. ఆ రోజు కోపంలో తనని తిట్టాను, ఏమీ తెలుసుకోకుండా ఎలా పెళ్లి చేసుకున్నావు అని. కానీ తర్వాత తను నాతో మాట్లాడిన ప్రతి మాట గమనించాను. అప్పటి వరకు మనుషుల మీద, బంధాల మీద నాకున్న అపనమ్మకాన్ని కొద్ది కొద్దిగా దూరం చేస్తూ వచ్చింది హారిక. నీరజ్ ప్రేమ కోసం విడాకులు ఇవ్వడానికి కూడా సిద్ధపడింది. నా జీవితంలో అలాంటి అమ్మాయిని చూడనే లేదు అంది హషి. నువ్వు చూశావు అన్నాడు సుధాకర్. ఏంటి అంది హషి ఆశ్చర్యంగా. నీ జీవితంలో హారిక లాంటి మనిషిని నువ్వు చూశావు అన్నారు. ఎవరు? ఆశ్చర్యంగా అడిగింది. మీ అమ్మ సుభాషిత చెప్పాడు ఒక్క మాటగా సుధాకర్ గారు. మరొక వైపు ఏంటన్వి సైలెంట్గా ఉన్నావు అడిగింది శాంతి. అది ఆంటీ మీకు ఒక విషయం చెప్పాలి అంటూ నసికింది. చెప్పమ్మా. అది అమ్మా నాన్న నాకు పెళ్లి సంబంధాలు చూస్తున్నారు అంది. అవునా, అయినా అప్పుడే పెళ్ళెందుకమ్మా, ఇప్పుడేగా కెరీర్ స్టార్ట్ చేసావు అంది శాంతి డల్గా. నేను కూడా అదే చెప్పాను ఆంటీ, కానీ వాళ్ళు వినడం లేదు అంది అన్వి. అర్థమయ్యేలా చెప్తే వాళ్లే వింటారు అంటూ సలహా ఇచ్చింది. పోనీ నేను మాట్లాడినా మీ వాళ్లతో అడిగింది శాంతి. మీరు మాట్లాడే ముందు నేను మీతో మాట్లాడాలి అంది అన్వి. అదేంటో చెప్పమ్మా, నీకు నేనున్నాగా. ఇంతలో నవీన్ అన్వి అని ఆశ్చర్యంగా పిలిచాడు. ఏమైంది అంకుల్ అంటూ కంగారుగా పలికింది. నువ్విక్కడేంటి అడిగాడు నవీన్. అది నేనే తనని రమ్మన్నాను బావగారు చెప్పింది శాంతి కలుగు చేసుకొని. నువ్వా? కానీ ఎందుకు, విదురు కూడా లేడు కదా అడిగాడు. విదురు కోసమే రావాలా ఏంటి బావగారు? ఇప్పుడు అన్వి నాకు కూడా బాగా తెలుసు, అందుకే వచ్చింది చెప్పింది శాంతి. కానీ అన్వి, నేను వచ్చే ముందే దినకర్తో మాట్లాడి వచ్చాను, నీకేదో ఇంపార్టెంట్ కేసు ఇచ్చాడంట కదా అడిగాడు నవీన్. అది అది అవును అంకుల్ ఇచ్చారు, కానీ నేను అంటూ తడబడింది అన్వి. బావగారు ఏంటి మీరు, అన్వి జాయిన్ అయ్యి వారం కూడా కాలేదు, అప్పుడే మీరు తనని ఇబ్బంది పెట్టేస్తున్నారా హాస్పిటల్లో? తనని కొద్ది రోజులు ఫ్రీగా ఉండనివ్వండి, విదురు వచ్చాక అన్నీ వాడే చూసుకుంటాళ్లే అంది శాంతి. ఏంటి హాల్లో మీటింగ్ పెట్టారు అంటూ ఆనంద్ ఎంట్రీ ఇచ్చాడు. ఈ అమ్మాయి అంటూ అన్వి వైపు చూశాడు. అప్పుడే మర్చిపోయారా, అన్వి అండి అంది శాంతి. హా అవును, కానీ విదుర్ ఇంట్లో లేడు కదా అడిగాడు. అన్వి మనసులో అందరికీ ఇదే డౌటా, విదుర్ లేకుండా ఇంట్లోకి వస్తే నెక్స్ట్ టైం నన్ను గెంటేసేలా ఉన్నారు, వీళ్ళంతా కరెక్ట్ టైంకి రాకపోతే కాసేపు ఆగి వస్తే ఆంటీకి ఈ పాటికే విషయం చెప్పేసేదాన్ని కదా అనుకుంది. ఆనంద్ వెనుకే హారిక, నీరజ్ కూడా ఇంట్లోకి వచ్చారు.
హారిక అన్విని చూస్తూ, అన్వి నువ్విక్కడ అంటూ పలకరించింది. నువ్వు కూడా అదే ప్రశ్న అంది శాంతి. ఆంటీ నేను వెళ్తాను, నెక్స్ట్ టైం విదురున్నప్పుడే వస్తాను అంది శాంతి. నువ్వు ఆగమ్మా, ఇప్పుడు నిన్ను ఎవరేమన్నారని వెళ్ళిపోతున్నావు అంది శాంతి. అంటే అందరూ నన్ను అదోలా చూస్తుంటేను అన్న అన్వితో, ఎవరు ఎలా చూసినా నువ్వు పట్టించుకోకు, నువ్వు నా కొడుకు స్నేహితురాలివి, అంటే నాకు కూడా ఫ్రెండ్ అన్నమాట. నువ్వు నా కోసం ఎప్పుడైనా ఇక్కడికి రావచ్చు, సరేనా అంది శాంతి. ఇంతలో నీరజ్, హే ఇవన్నీ హషి బేకరీ నుండి వచ్చిన ఐటమ్స్ కదా అంటూ అడిగాడు. హషి ఎవరు నీరజ్ అంటూ ప్రశ్నించింది శాంతి. నా ఫ్రెండ్ అత్తయ్య అంది హారిక. శాంతి వెటకారంగా, కేకులు అమ్ముకునే అమ్మాయితో నీకు ఫ్రెండ్షిప్ ఏంటి? మన స్నేహితులు కూడా మనకు తగ్గట్టు ఉండాలి ఈ అన్విలాగా అంది. ఫ్రెండ్షిప్లో స్టేటస్ ఉండదు శాంతి అంది దేవకి వచ్చి. స్వచ్ఛమైన బంధం ఉంటుంది అని చెప్పింది దేవకి. ఇవన్నీ హర్షి తీసుకొచ్చిందా ఇక్కడికి అడిగింది హారిక. హా తనే తీసుకొచ్చింది, కానీ ఆర్డర్ చేసింది మాత్రం అన్వి, అది కూడా నా కోసం చెప్పింది శాంతి. అత్తయ్యకి ఇవంటే ఇష్టమని నీకు విదురు చెప్పాడా అన్వి అడిగింది హారిక. హా అవును, ఆంటీ కోసం నేనే తెప్పించాను అంటూ సమాధానం ఇచ్చింది. హర్షి బేకరీ ఐటమ్స్ తిని చాలా రోజులైంది, పర్టికులర్గా తను చేసే కేక్ చాలా టేస్టీగా ఉంటుంది అన్నాడు నీరజ్. అవునా, నేను ఎప్పుడు టేస్ట్ చేయనే లేదు, ఒక పీస్ ఇవ్వు నీరజ్ అన్నాడు నవీన్. నాకు కూడా అన్నాడు ఆనంద్. తీసుకోండి మామయ్య అంటూ హారిక ఇద్దరికి ఇచ్చింది. నిజమే చాలా బాగుంది అంటూ మెచ్చుకున్నాడు ఆనంద్. ఆ రోజు హవిక తెచ్చిన కేక్ లాగే ఉంది ఇది అంది దేవకి. హర్షి కన్నా హవిక ఇంకా బాగా చేస్తుందమ్మా కేక్స్ అన్నాడు నీరజ్. హవిక ఎవరు, తను కూడా కేక్ తెచ్చిందా అడిగింది శాంతి. తను కూడా నా ఫ్రెండే అత్తయ్య సమాధానం ఇచ్చింది హారిక. నీరజ్కు హవిక గుర్తుకు రాగానే రూమ్లోకి వెళ్ళిపోయాడు. వెనుకే హారిక వెళ్ళింది. నవీన్ దేవకి కూడా బాధగా వెళ్ళిపోయారు. ఏమైంది అందరికీ అలా వెళ్ళిపోయారు అనుకుంది శాంతి. ఆనంద్ కూడా ఏం మాట్లాడకుండా సైలెంట్గా వెళ్ళిపోయాడు. ఏదో జరుగుతోంది నా వెనుక, అందరూ ఏదో దాస్తున్నారు అంది శాంతి. ఆంటీ నేను ఇక వెళ్తాను అంది అన్వి కూడా. నువ్వేమీ అనుకోకన్వి, నీకెప్పుడు రావాలనిపిస్తే అప్పుడు వచ్చేసేయ్ మా ఇంటికి, ఇంకోసారి ఎవరు నిన్ను ఏమీ అడగరు సరేనా అంది శాంతి. నెక్స్ట్ టైం ఇంట్లో కాదు బయట ప్లాన్ చేయాలి, ఎలాగైనా ఆంటీతో త్వరగా చెప్పేసేయాలి అనుకుంది అన్వి మనసులో. అలాగే ఆంటీ అంటూ అన్వి వెళ్ళిపోగానే శాంతి కోపంగా తన గదిలోకి వెళ్ళింది. ఏమైందండి అందరికీ ఇంట్లో ఈరోజు? అన్వి కనబడగానే ఎందుకు వచ్చావు అని అందరూ ఒకటే ప్రశ్న. ఏ తను మన ఇంటికి రాకూడదా?
అడిగింది. అలా అని ఎవరూ అనలేదు కదా శాంతి అన్నాడు ఆనంద్. అనకపోయినా అందరి ఫేసులో అదే అర్థం ఉందిలేండి. అవును, హారికకు ఇక్కడ ఫ్రెండ్స్ ఎవరూ లేరు కదా, మరి ఆ బేకరీ అమ్మాయిల పేర్లు ఏవో చెప్పారు, ఏంటబ్బా అవి? ఇంతలో ఆనంద్ హరినాక్షి, హవిక అన్నాడు. హా వాళ్లే, మీకెలా తెలుసు వాళ్ళు? అడిగింది. అది హారికనే చెప్పిందిలే అన్నాడు ఆనంద్. మరి నాకు చెప్పలేదు ఎప్పుడు? అన్ని విషయాలు అందరికీ తెలియాలా ఏంటి? విసుక్కున్నాడు. నాకు తెలిసి ఎవరికీ తెలియకపోతే నేను కూడా పట్టించుకోను, కానీ ఇంట్లో అందరికీ తెలుసు, నాకు తప్ప. ఇప్పుడు మళ్ళీ అన్వి ముందు నేను తక్కువయ్యాను అంది. అరే అలా ఎందుకు అనుకుంటావు అంటూ ప్రశ్నించాడు ఆనంద్. అలా కాక ఇంకెలా అనుకోమంటారు? ఏంటో ఈ మధ్య ఇంట్లో నాకు తెలియకుండా ఎన్నో జరిగిపోతున్నాయి అంది. ఇప్పుడు ఏమి జరిగిందని అలా అంటున్నావు అన్న ఆనంద్తో అన్వి గురించి విదుర్ అందరికీ చెప్పాడు, నాకు తప్ప. వాడు కున్నూరు టూర్ వెళ్తున్నట్లు ముందు అక్క బావగారికి చెప్పాడు, తర్వాతే నాకు చెప్పాడు. ఇప్పుడు కూడా మామయ్యను ఎక్కడికో తీసుకువెళ్తున్నట్లు అక్క చెప్పింది నాకు. ఈరోజేమో అందరూ ఆ బేకరీ అమ్మాయి తెలిసినట్టు మాట్లాడారు, నాకేమో ఏమీ తెలీదు. చూస్తుంటే రేపు నాకు తెలియకుండా నా కొడుకు పెళ్లి చేసేసి ఇదే నీ కోడలు అని నాకు చూపిస్తారేమో అంది శాంతి. శాంతి, నువ్వెక్కువ ఆలోచిస్తున్నావు, అలాంటిదేమీ జరగదు, ఊరికే ఆలోచించి బుర్ర పాడు చేసుకోకు విసుక్కున్నాడు ఆనంద్. శాంతి మాత్రం మనసులో ఒకసారి అనుమానం మొదలయ్యాక వదులుతానా? హవిక పేరు వినపడగానే నీరజ్ చాలా బాధపడ్డాడు. అంటే ఏదో జరిగింది, అదేంటో కనిపెడతా అనుకుంది. మరొక వైపు అమ్మా అంటూ బాధపడింది హషి. అవును, బంధాలకి మీ అమ్మ ఇచ్చే విలువ ఇంకెవ్వరూ ఇవ్వలేరు. బహుశా చిన్నప్పుడే అన్నీ దూరం అవటంతో వాటి విలువ తెలుసుకుందేమో అన్నాడు సుధాకర్. మరి మీకెందుకు దూరంగా ఉంది పెళ్ళయ్యాక? ప్రశ్నించింది హషి. తను దూరంగా ఉండడానికి కూడా ఒక కారణం ఉంది. ఆ కారణం నాకు ముందే తెలిసి ఉంటే ఈరోజు వేరేలా ఉండేది చెప్పాడు సుధాకర్. తాతయ్య, మీరు బాధపడొద్దు. ఇన్నేళ్ళు మిమ్మల్ని ఎంత బాధ పెట్టానో ఇప్పుడు అర్థమవుతోంది నాకు. ఇక మీదట మీరు చెప్పే ప్రతి మాట వింటాను. నా గురించి ఇక బాధపడకండి. ముందు మీరు భోజనం చేసి నిద్రపోండి. అన్ని విషయాలు రేపు మాట్లాడుకుందాం అంది హషి. సుధాకర్ భోజనం చేయగానే టాబ్లెట్స్ ఇచ్చి ఆయన పడుకున్నాక విదుర్కి తనకి ఫుడ్ తీసుకొని టెర్రస్ మీదకి వెళ్ళింది హషి. విదుర్ ఫోన్ మాట్లాడుతూ ఉన్నాడు. వదిన, నాకొచ్చే కోపానికి ఆ అన్వి ఎదురుగా ఉంటేనా అంటూ ఫోన్లో కోపంగా మాట్లాడుతున్నాడు. అవతల నుంచి హారిక, నువ్వు కోప్పడకు విదుర్, అయినా ఆ అమ్మాయికి కాస్త గట్టిగా చెప్పేయొచ్చుగా, నీ మీద హోప్స్ ఎక్కువ పెట్టుకోవద్దని అడిగింది. ఆల్రెడీ చెప్పాను వదిన, అయినా ఇలా చేస్తుంది అనుకోలేదు, ఏదో ఒకటి చేయాలి అన్నాడు విదుర్. సరే హషి జాగ్రత్త, ఏం చేస్తోంది, నిన్ను బాగా చూసుకుంటుందా అడిగింది హారిక.
ఏం చెప్పమంటావు వదిన నా బాధలు. ఇక్కడ నా బతుకు కార్తీక దీపం సీరియల్లో వంటలక్క కన్నా దారుణంగా ఉంది. ఈ రాకాస్తో మాట్లాడితే వాత పెడుతుంది, పోట్లాడితే మెడపెట్టి గెంటేస్తాను అంటుంది అంటూ చెప్పుకొస్తున్నాడు. అంత విన్న హారిక, హర్షితో అంత ఈజీ కాదు మరిది గారు అంది. ఏంటో అనవసరంగా దీనికి కనెక్ట్ అయ్యాను, అయినా దీనికి నా వాల్యూ తెలియడం లేదు. లండన్లో నాకున్న ఫాలోయింగ్ చూస్తే అప్పుడు తెలుస్తుంది. ఇక్కడ కూడా మన హాస్పిటల్లో ఎంతమంది జూనియర్ డాక్టర్స్ నాకు లైన్ వేస్తారో తెలుసా? నేనైతే ఒక్కరి వైపు కూడా కన్నెత్తి చూడనే లేదు. అలాంటి నన్ను వాతలతో చంపేస్తోంది తెలుసా అన్నాడు విదుర్. బాధపడకు విదుర్, ఇవన్నీ రేపు పెళ్ళయ్యాక నీకు మెమరీస్ అంది హారిక. నా బొంద మెమరీస్, ఎక్కడైనా వీటిని మెమరీస్ అంటారా? ఇలాగే ఉంటే ఏదో ఒకరోజు దీన్ని తిక్క భరించలేక నేను తిక్కలోళ్ళ మారిపోతానేమో అనిపిస్తోంది అంటూ చెప్తున్నాడు విదుర్. అబ్బా అలా ఏం జరగదులే, ఇప్పటికే హషీలో చేంజ్ వచ్చింది. ఎవరితో క్లోజ్ అవ్వని హషి నీతో మాట్లాడుతోంది, పోట్లాడుతోంది. ఇంకా కొద్ది రోజుల్లో నువ్వు కోరుకున్నట్లే నిన్ను యాక్సెప్ట్ చేస్తోంది, నువ్వేం బాధపడకు అంటూ చెప్పుకొస్తోంది హారిక. ఆ రోజు ఎప్పుడొస్తుందో, అప్పటి వరకు ఉంటానో పోతానో. అయినా ఈ రాకాసి ముందులా ఉంటేనే బాగుంది. ఈ మధ్య ఏంటో ప్రతిదానికి వెటకారంగా మాట్లాడుతోంది అన్నాడు విదుర్. ఏం చేసింది అడిగింది హారిక. అన్వి గురించి నా దగ్గర మాట్లాడి తనకు సపోర్ట్ చేస్తాను అంటోంది. తనకు ఎవరి వల్ల కోపం వచ్చినా నా మీద చూపిస్తోంది, నరకాన్ని బిగ్ స్క్రీన్ మీద చూపిస్తోంది చెప్పాడు విదుర్. విదుర్, నువ్వేనా హర్షి గురించి ఇలా మాట్లాడేది అంది హారిక. నేనే వదిన, చిన్నప్పుడు ముద్దుగా క్యూట్గా ఉండేది, ఇప్పుడేమో డ్రెస్ వేసుకున్న అమ్మవారిలో ఎప్పుడు ఊగిపోతూ ఉంటుంది. ఇప్పుడు కూడా కింద హాయిగా డిన్నర్ చేస్తూ ఉంటుంది. నేనేమో తనని ఇంప్రెస్ చేయడానికి మార్నింగ్ నుండి ఆలోచించి రెడీ అయితే జోకర్ని చూసినట్లు చూసి నవ్వింది. ఇక్కడ నేను ఏమీ తినకుండా ఉన్నానన్న జాలి కూడా లేదు అన్నాడు విదుర్. విదుర్, నాకెందుకో హర్షి నీ వెనకే ఉందేమో అనిపిస్తోంది అంది హారిక. ఛాన్స్ లేదు వదినా, చెప్పానుగా శుభ్రంగా తింటూ ఉంటుంది అన్నాడు విదుర్. ఒకవేళ నీకోసం తను కూడా తినకుండా ఫుడ్ తీసుకొస్తే అంది హారిక. వినడానికి బాగుంది, జరిగితే ఇంకెంత బాగుంటుందో అన్నాడు విదుర్. జరిగితే ఏం చేస్తావు అడిగింది హారిక. ఎలాగో ఇప్పట్లో జరగదది. ఒకవేళ నువ్వన్నట్లే జరిగితే వెంటనే పరిగెత్తుకుంటూ వెళ్ళి నా చిన్నారిని గట్టిగా హగ్ చేసుకుని ముద్దు పెట్టుకుంటా అన్నాడు. నీ కోరిక నెరవేరబోతోందిలే, సరే ఉంటాను విదుర్, బాయ్ అంది హారిక. బాయ్ వదినా అన్నాడు విదుర్. ఫోన్ పెట్టేశాక హారిక చెప్పింది తలుచుకొని నవ్వుకుంటున్నాడు విదుర్.
చిన్నారి, నిజంగా నువ్వు నా కోసం ఈ సెకండ్ వస్తే నేను చాలా హ్యాపీ తెలుసా? అమ్మో వద్దులే, ఒకవేళ వస్తే ఇంతసేపు వదినతో నీ గురించి చెప్పిందంతా విని నన్ను ఇక్కడి నుండి తోసినా తోసేస్తావు. ఎప్పుడు అలా ముక్కు మీద కోపం ఎందుకు, ప్రేమగా మాట్లాడొచ్చుగా అనుకుంటున్నాడు. హర్షి కోపంతో అరుస్తూ విదుర్ అంది. అబ్బా, డ్రీమ్లో కూడా అలా గాడిదలాగా అరవాలా? కాస్త స్వీట్గా పిలవచ్చుగా. నువ్వు ఇలా అరిస్తే నా పేరు నాకే భయంకరంగా వినిపిస్తోంది అన్నాడు విదుర్. విదుర్ అంటూ ఇంకా కోపంగా అరిచింది హర్షి. వాయిస్ ఏంటి మరీ ఇంత దగ్గరగా వినిపిస్తోంది అనుకుంటూ వెనక్కి చూసిన విదుర్కి సీన్ అర్థమైపోయింది. ఇది ఇప్పుడు వచ్చింది, అమ్మో మొత్తం వినేసిందా అనుకున్నాడు విదుర్. హర్షి కోపంగా ప్లేట్స్ పక్కన పెట్టి కిందకు వెళ్ళింది. ఇది నా కోసం ఫుడ్ తీసుకొచ్చింది, ఛా ఎంత వేస్ట్ ఫెలోని. నేను వదిన చెప్పినప్పుడే వెనక్కి చూసి కన్ఫర్మ్ చేసుకోవాలిగా. ఇదేమో కోపంగా వెళ్ళింది. ఈరోజు ఇన్ని వాతల, దేవుడా నన్ను కాపాడు అనుకున్నాడు. హర్షి కోపంగా టెర్రస్ మీదకు లాడెల్తో వచ్చింది. దగ్గరికి వస్తుంటే విదుర్ తన చేయి గట్టిగా పట్టుకున్నాడు. చేయి వదులు విదుర్ అంది. నేను వదలను, ముందు నువ్వు లాడెల్ని పడే అన్నాడు. నేను పడేయను, నీకు వాత పెట్టాల్సిందే. ఎందుకో అడిగాడు విదుర్. లేకపోతే నువ్వు హారిక అక్కతో ఏం చెప్తున్నావు నా గురించి? అనవసరంగా నాకు కనెక్ట్ అయ్యావా? లండన్లో నీకు అంత ఫాలోయింగ్ ఉంటే నా ఇంటికి ఎందుకు వచ్చావు? నేను తిక్కదాన్నా రాకాసినా? నీ బతుకు ఇక్కడ వంటలక్క కన్నా దారుణంగా ఉందా? నరకం చూపిస్తున్నానా? అబ్బా నేనేదో జోక్ చేశానంతే అన్నాడు విదుర్. జోక్ కాదు, నువ్వు నీ ఒరిజినల్ ఫీలింగ్స్ చెప్పావు. ఇదే నా గురించి నువ్వు ఫీల్ అయ్యేది. నాతో చెప్పిందంతా నటన కదా అంది హర్షి. విదుర్ వెంటనే హర్షి చేతిలో లాడెలు తీసి దూరంగా పడేసి తనను గట్టిగా హగ్ చేసుకున్నాడు. ఎంతలా అంటే హర్షి బోన్స్లో ఒక్కటైనా బ్రేక్ అయ్యుంటుంది. ఏంటో హర్షి కూడా విడిపించుకోవాలని అనుకోలేదు. అలా అని తన చేతులు విదుర్ని చుట్టుకోలేదు. అసలు తనకేమవుతుందో కూడా అర్థం కాలేదు తనకు. ఐదు నిమిషాల తర్వాత తనని వదిలి కళ్ళలోకి చూశాడు. హర్షి ఇంకా అయోమయంలోనే ఉంది. హర్షి, ఇప్పుడు నేను వదినతో నీ గురించి చెప్పిందంతా ఊరికే చెప్పాను. అవి నా ఒరిజినల్ ఫీలింగ్స్. నా ఫీలింగ్స్ అన్నీ కూడా నేను చెప్పలేను, ఎందుకంటే అవి కరెక్ట్గా ఎక్స్ప్రెస్ చేయడానికి కూడా నా దగ్గర మాటలు లేవు. నాలో ఉన్న ఫీలింగ్స్ నీకు అర్థం అవ్వాలి అంటే నా హార్ట్ బీట్ నీకు చెప్పాలి. అందుకే ఇలా చేశాను. ఒక్కోసారి మాటల్లో అర్థం కానిది స్పర్శలో అర్థమవుతుంది.
కాస్త బాధగా, నేను నీకు చెప్పిన ప్రతి మాట నిజం, నాది నటన కాదు. నువ్వింకా నన్ను నమ్మకపోతే నేను రేపే ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను అన్నాడు. విదుర్ అక్కడి నుండి రూమ్లోకి వెళ్ళి డోర్ లాక్ చేసుకున్నాడు. విదుర్ హగ్ చేసుకుంటే నాకేమైంది? ఎందుకు తనను దూరంగా తోయలేకపోయాను? నేనెందుకు తనతో ప్రతి చిన్న విషయానికి కోపడుతున్నాను? నాకు తన మీద కోపమా? చిన్నప్పుడు నా కోసం రాలేదని పంతమా? ఇన్నాళ్ళు వీళ్ళ ఫ్యామిలీ మీద పెంచుకున్న ద్వేషమా? ఏంటి నాకు తన మీద ఉన్న ఫీలింగ్ అనుకుంది. హర్షి సైలెంట్గా కిందకు వెళ్ళిపోతూ ఫుడ్ చూసి వాటిని చేతిలోకి తీసుకొని విదుర్ రూమ్ డోర్ కొట్టింది. విదుర్ డోర్ తీసి సైలెంట్గా నిల్చున్నాడు. హర్షి చేతిలో ప్లేట్ చూసి తీసుకొని లోపలికి వెళ్ళి మళ్ళీ డోర్ లాక్ చేసుకున్నాడు. హర్షి కూడా కిందకు వెళ్ళిపోయి కొద్దిగా తినేసి హాల్లో వాళ్ళ అమ్మ ఫోటో చూస్తూ పడుకుంది. నీకు నాన్న అంటే ఎంత ఇష్టమమ్మా? నువ్వెప్పుడు నాన్న మీద అరవడం, కోప్పడడం నేను చూడనేలేదు. ఎప్పుడు కళ్ళతోనే మాట్లాడతావు నువ్వు. ప్రేమంటే ఏంటసలు, ఎలా ఉంటుందది అనుకుంటూ మాట్లాడుతోంది. ఇంతలో సుధాకర్ హరిణాక్షి అని పిలిచాడు. తాతయ్య మీరు నిద్రపోలేదా? నిద్ర రావడం లేదమ్మా అన్నాడు సుధాకర్. ఇలా అయితే ఎలా తాతయ్య, మీకు బాగా రెస్ట్ కావాలి కదా అంది హర్షి. రెస్ట్ కావాల్సింది నా దేహానికి కాదు మనసుకి అన్నారు సుధాకర్ గారు. మీరు హ్యాపీగా ఉంటేనే కదా అది కూడా అలాగే ఉంటుంది అంది హర్షి. నేను హ్యాపీగా లేను. మీ అమ్మ దూరమైనప్పటి నుంచి నేను హ్యాపీగా లేను. ఎంతో ప్రేమగా పెంచాను, కానీ ఎవ్వరూ లేని అనాథలా చనిపోయింది అని తెలిసాక మనసుకి చాలా కష్టంగా అనిపించింది చెప్పారు సుధాకర్ గారు. వద్దు తాతయ్య, మీరు గతాన్ని తలుచుకోవద్దు అంది హర్షి. నేనెప్పుడూ గతంలోనే బతుకుతూ వచ్చాను. నేనెప్పుడూ దాన్ని మర్చిపోలేను. నీకు ఇప్పుడు అమ్మ గురించి తెలియాలి. అమ్మ ఎందుకు మాకు దూరంగా ఉందో తెలియాలి అన్నారు సుధాకర్ గారు. ఇక గతంలోకి వెళ్ళాడు. ఏమండి ఈ పాప అంది లలిత. నా స్నేహితుడు రఘు తెలుసుగా, వాళ్ళ పాప ఈ రోజు నుండి మన ఇంట్లోనే ఉంటుంది చెప్పారాయన. అంటే రఘు అన్నయ్య అడిగింది లలిత. హా, యాక్సిడెంట్లో చనిపోయాడు. అయ్యో, ఈ పాప ముందు అమ్మని పోగొట్టుకుంది, ఇప్పుడు నాన్న కూడా అంటూ బాధపడింది లలిత. బంధువులు కూడా ఎవరూ ముందుకు రాలేదు. అందుకే ఆడపిల్ల లేని మనకు ఈ పాపే మన బిడ్డగా ఈ ఇంట్లో ఉంటుంది. నవీన్, ఆనంద్ ఎక్కడా అడిగాడు సుధాకర్. రూమ్లో ఉన్నారు చెప్పింది లలిత.
నవీన్, ఆనంద్ పిలిచాడు సుధాకర్ గారు. నానా వచ్చేసావా? ఆనంద్ని ఆడుకుందామంటే వీడు తన బొమ్మలన్నీ దాచిపెట్టేశాడు అన్నాడు నవీన్. వీడే నాన్న తన బొమ్మలన్నీ పడేసుకున్నాడు, ఇప్పుడు నా బొమ్మలు కూడా అలాగే చేయాలని చూస్తున్నాడు కంప్లైంట్ చేశాడు చిన్నారి ఆనంద్. ఇద్దరికి మళ్ళీ కొన్నిస్తాను కానీ ముందు నేను చెప్పేది వినండి. ఈ పాప పేరు సుభాషిత. ఈ రోజు నుండి మన ఇంట్లోనే ఉంటుంది చెప్పారు సుధాకర్ గారు. ఎందుకు, తనకి ఇల్లు లేదా అడిగాడు నవీన్. ఉంది, కానీ ఇక్కడ ఎవరు ఉండరు. ఇక్కడైతే మనమంతా ఉంటాం కదా, అందుకే తీసుకొచ్చాను. ఓ, అయితే ఇక నుండి నేను అన్నయ్యతో కాకుండా ఈ పాపతో కూడా ఆడుకుంటాను, అప్పుడు నా బొమ్మలు జాగ్రత్తగా ఉంటాయి అన్నాడు ఆనంద్. ఇద్దరూ ఆడుకోవాలి పాపతో. ఇంకా ముగ్గురు స్కూల్కి కలిసే వెళ్ళాలి. తనని ఎప్పుడూ ఏడిపించకూడదు, సరేనా అన్నారు సుధాకర్ గారు. నవీన్, ఆనంద్ ఇద్దరు తండ్రి మాటకు సరేనా అన్నా అంటూ సమాధానం చెప్పారు. పాపని లోపలికి తీసుకువెళ్ళండి. ముగ్గురు లోపలికి వెళ్ళిపోయారు ఆ మాటకు. లలిత ఎందుకో ముభావంగా ఉంది. ఏమైంది లలిత అడిగారు సుధాకర్ గారు. ఎందుకో తెలీదండి, ఈ పాప ఇక్కడ ఉండడానికి మనసు ఒప్పుకోవడం లేదు అంది. ఏమైంది, ఎందుకు అలా అంటున్నావు అడిగాడు. అంటే పుట్టినప్పుడే అమ్మ పోయింది, ఇప్పుడు నాన్న కూడా లేడు. అయిన వాళ్ళే వద్దు అనుకున్నారు అంటే పాప జాతకం ఎలా ఉందో, ఇప్పుడు మనం తనని మన ఇంట్లో పెట్టుకుంటే అంటూ తన అనుమానాన్ని వ్యక్తం చేసింది. లలిత, నువ్వేనా ఇలా మాట్లాడేది? రఘు మీద ఎంత గౌరవం ఉండేది నీకు? వాడి పెళ్లికి ముందు ఎన్నిసార్లు మన ఇంటికి వస్తే అన్నయ్య అంటూ ఆప్యాయంగా మాట్లాడేదానివి. ఇప్పుడు కూడా నీ మీద నమ్మకంతోనే పాపను ఇక్కడికి తీసుకొచ్చాను అన్నాడు ఆ మాటకు సుధాకర్. అప్పుడు కాదు, ఇప్పుడు కూడా నాకు రఘు అన్నయ్య అంటే గౌరవం ఉంది. భార్య చనిపోయాక వేరే పెళ్లి చేసుకోకుండా పాపని చూసుకుంటూ ఉన్నాడు. కానీ నాకు ఇద్దరు పిల్లలున్నారు. ఈ పాప జాతకం వల్ల నా పిల్లలకి ఏమైనా అవుతుంది అంటే నేను మాత్రం ఎలా ఉండగలను అంది లలిత. పాప జాతకం ఏమీ తను రాసుకున్నది కాదు, తన వాళ్ళని పోగొట్టుకుంటే అది తను తప్ప అన్నాడు సుధాకర్. ఇదంతా నాకు తెలియదండి. పాప ఇక్కడ ఉన్నన్ని రోజులు మన ఇంట్లో ఏమైనా జరిగితే వెంటనే తనని ఇక్కడి నుండి పంపేయండి చెప్పింది లలిత. లలిత అక్కడి నుండి వెళ్ళిపోయింది. సుధాకర్ పాప గురించి ఆలోచిస్తూ అంతా మంచే జరగాలని కోరుకున్నాడు.